ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదకొండవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ వల్ల దారుణ నిజాన్ని మీరు తెలుసుకుంటారు. అయితే ఏ స్త్రీ వల్ల ఎటువంటి నిజాన్ని మీరు తెలుసుకుంటారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలిత. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే Tula rasi వారు అపజయాలు చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా నిరంతరం శ్రమిస్తూ అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. వీరి యొక్క జీవితంలో నిందలు ఆరోపణలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని వీరు చిన్న వయసు నుండే అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ యొక్క Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదకొండవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ వల్ల దారుణమైన నిజాన్నైతే మీరు తెలుసుకుంటారు. మీ దగ్గర చాలా కాలంగా వారు దాచిపెట్టినటువంటి ఒక నిజం ఈరోజు బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. దాన్ని తెలుసుకుని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క ఆప్త మిత్రులకి సంబంధించింది కావచ్చు. ఏదైనా ఒక నిజాన్ని చాలా కాలంగా వారు మీ దగ్గర దాచి ఉంచారు. అటువంటి నిజం మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ, అది మీ తోబుట్టువు కావచ్చు లేదా మీ యొక్క తల్లి కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారి వల్ల తెలుసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆ నిజాన్ని తెలుసుకుని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక తులారాశివారు వ్యాపారపరమైన అంశాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. అలాగే వ్యాపార జీవితం గురించి మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతుంది. అలాగే తులారాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. మీ యొక్క స్టడీ గురించి, కెరియర్ గురించి మీరు ఆలోచించి కుటుంబ సభ్యులతో చర్చించి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతుంది. అలాగే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే అంశాన్ని మీరు గమనించాలి. వ్యాపారస్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ గొడవ కాస్త మిమ్మల్ని మానసికంగా ఇబ్బందుల పాలు చేస్తుంది. మీరు మానసికంగా కృంగుదలకి లోనయ్యేటటువంటి పరిస్థితులను ఈ రోజు దినఫలాల ప్రకారం వారి వల్ల చూడబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి సమయం బాగా అనుకూలంగా ఉంది. మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకునే ఒక సదవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైనా సరే చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈరోజు ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకి ఒక ఫలితమైతే మీకు దక్కబోతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని, ఒక రకంగా చెప్పాలంటే ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఒకరితో మీకు ఇదివరకేవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని మీరు ఖచ్చితంగా ఈరోజు పరిష్కరించుకోగలుగుతారు. మీకున్నటువంటి విభేదాల నుండి మీరు బయటపడే మార్గం కూడా మీకు గోచరిస్తుంది. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్య నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ సమస్య నుండి బయటపడే మార్గమైతే మీకు తెలియబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం కూడా మీకు గోచరిస్తుంది. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలం నుండి వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం కూడా మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో నూతన ఉద్యోగ ప్రయత్నాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి మీరు ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే జూన్ పదకొండవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఒక స్త్రీ అంటే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా ఒక నిజాన్నైతే మీరు తెలుసుకుంటారు. మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కానీ, లేదా మీ యొక్క బంధువులకు సంబంధించింది కానీ, లేదా మీ యొక్క కెరియర్కి సంబంధించింది కానీ, ఇలా ఏదైనా సరే మీకు తెలియని ఒక నిజం ఈ రోజు వారి వల్ల బయటపడే అవకాశాలైతే మీకు గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలంగా భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈరోజు మీరు ఆ యొక్క విభేదాలను పరిష్కరించుకుంటారు. ఒకే ఇంట్లో ఉంటూ మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్న వ్యక్తులు కానివ్వండి, లేదా మీరు విడిపోయిన వ్యక్తులు కానివ్వండి, కొంతమంది డివోర్స్ వరకు కూడా వెళ్లారు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకొని మీరు ఖచ్చితంగా ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం అనుకూల ప్రతికూల ఫలితాలైతే గోచరిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు వ్యాపార సంబంధమైన పెట్టుబడులకు సంబంధించి, భాగస్వామ్య ఒప్పందాలకు సంబంధించి, స్థిరాస్తి ఒప్పందాలకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వ్యక్తులు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఆ పనిలో సక్సెస్ ని మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదకొండవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఏ స్త్రీ వల్ల దారుణమైన నిజాన్ని తెలుసుకుంటారు, ఆ నిజం ఏంటి, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.